పాత బస్తీ శాలిబండలో నిన్న అర్ధరాత్రి పూట భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. అయితే దాంట్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకున్న సమయంలో ఒకరు మృతి చెందినట్టుగా, ఇద్దరికి తీవ్ర గాయాలన్నట్టుగా కూడా స్థానికులు అయితే చెప్తున్నారు. ఇప్పటి వరకు కూడా ఏదైతే అక్కడ సంఘటన స్థలంలో అక్కడ చూసిన విధానంలో కూడా అక్కడ కారు ఏదైతే ఉందో కారు అక్కడ బాంబ్ బ్లాస్ట్ అయినట్టుగా అంత అగ్ని ప్రమాదం చోటు చేసుకోవడము, దానికి తోడుగా అక్కడ ఏదైతే షాప్ ఉందో అది ఎలక్ట్రిక్ షాప్ అనిగా కూడా స్థానికులు అయితే చెప్తున్నారు. అది ఇప్పటి వరకు కూడా ఆ అగ్ని ప్రమాదం అంత భారీగా చోటు చేసుకోవడానికి ముఖ్య కారణం లోపల వైపు ఉన్నటువంటి ఎలక్ట్రిక్ వస్తువులు పేలడం వల్ల కూడా అక్కడ భారీగా అగ్ని ప్రమాదం చోటు చేసుకుందని అక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా చెప్పుకొస్తున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా మనం చూసుకున్నట్లయితే ఢిల్లీలో ఏదైతే ఘటన చోటు చేసుకుందో దాని తర్వాత కూడా హైదరాబాద్ కావచ్చు, మిగతా నగరాలలో కావచ్చు హై అలర్ట్ ను ప్రకటించింది. అయితే ఇప్పటి వరకు కూడా నగరంలో ఎక్కడ ఎలాంటి సంఘటన చోటు చేసుకున్నా అందరూ ప్రజలు కూడా భయభ్రాంతులకు గురవుతున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. అయితే ఇప్పుడు ఏదైతే పాత బస్తీ ఉందో అది చాలా సెన్సిటివ్ ఏరియాగా అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా ఎప్పటికప్పుడు కూడా అప్రమత్తం అవుతూ ఉంటారు. ప్రజల్ని కూడా పోలీసులు ఎప్పటికప్పుడు భద్రతను కూడా ఇస్తూ అప్రమత్తం చేస్తూ ఉన్నారు. కానీ ఇలాంటి సంఘటన జరిగినప్పుడు కూడా ప్రజలంతా కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. అయితే ఇప్పుడు ఏదైతే ఆ శాలిబండలో చోటు చేసుకున్న ఈ ఘటన ఉందో ఈ ఘటన కూడా తొలుత స్థానికులంతా కూడా ఏదైనా ఇలాంటి దాడి జరిగిందా, ఢిల్లీలో జరిగినటువంటి ఆ ఘటన ఏదైతే జరిగిందా, ఎందుకంటే అక్కడ ఘటన సమయంలో కూడా కారు ఉండడం, కారు కూడా అగ్నిలో మొత్తం అక్కడ ఉన్నటువంటి మంటలు వ్యాపించిన సమయంలో కూడా కారు మొత్తం ఆ మంటల్లో కాలిపోయిన పరిస్థితి అయితే అక్కడ కనిపిస్తుంది. అయితే పోలీసులు కూడా ఇప్పటి వరకు వెతికిన సమాచారంతో పాటు అక్కడ ఉన్నటువంటి కారు ఏదైతే ఉందో అక్కడ కొంతమంది స్థానికులు చెప్పిన వివరాలతో ప్రకారం అక్కడ కారు ఓవర్ స్పీడ్ తో వచ్చిన సమయంలో అక్కడ షాపు క్లోజ్ చేసుకున్న సమయంలో కారు ఓవర్ స్పీడ్ రావడంతోనే అక్కడ ప్రమాదం జరిగిందని అయితే కొంతమంది అయితే చెప్పుకొస్తున్నారు. అయితే ఆ వెహికల్ ఏదైతే ఉందో ఆ వెహికల్ కూడా ఎలక్ట్రిక్ వెహికల్ గా అయితే గుర్తించడం జరిగింది. ప్రస్తుతానికి ఒకరు ఆ మంటల్లో పూర్తిగా కాలిపోయారు. మిగతా ఇద్దరు ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరిని కూడా చికిత్స కోసం హాస్పిటల్కి తరలించారు. వాళ్ళ పరిస్థితి కూడా నిలకడగా ఉందని అయితే చెప్పుకొస్తున్నారు. అయితే ఇప్పటి వరకు అక్కడ జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో అది పాత బస్సులో జరిగినందువలన చుట్టుపక్కల ఉన్న ప్రజలు కూడా చాలా భయభ్రాంతులకు గురవడం జరిగింది. అయితే ఇప్పుడు జరుగుతున్న సంఘటనలు ఏవైతే ఉన్నాయో ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్ తర్వాత కూడా, బాంబ్ బ్లాస్ట్ తర్వాత అంతా కూడా ప్రజలంతా ఎక్కడ ఏం జరిగినా ఆ దాన్ని గుర్తు చేసుకుంటూ అంత భారీగా ప్రాణ నష్టం జరిగింది కాబట్టి అంతా కూడా ఆ భయభ్రాంతులకు గురవుతున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా పోలీసులు ప్రాథమికంగా ఏది నిర్ధారించలేదు, ఇది ఎలా జరిగింది, అసలు లోపల వైపు ఉన్నటువంటి ఎలక్ట్రిక్ వస్తువులు పేలడం వల్ల ఈ సంఘటన జరిగిందా, లేదంటే కారులో ఏదైనా డ్యామేజ్ అయ్యి కారు వెళ్ళడం వల్ల కూడా అక్కడ ఏదైనా అగ్ని ప్రమాదం జరిగి ఈ మొత్తం అగ్ని ప్రమాదం చోటు చేసుకుందా అనే దానిపైన కూడా విచారణ చేపడుతున్నారు. ఇప్పటికైతే ఏదైతే సంఘటన ఉందో దాంట్లో ఒకరు మరణించారు.
ఒకరైతే మరణించడం జరిగింది. ప్రస్తుతానికి అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల షాపులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా క్లోజ్ చేసిన పరిస్థితి. ఎందుకంటే అక్కడ జరిగినటువంటి నైట్ పూట జరిగింది కాబట్టి ఆ పక్కన ఉన్నటువంటి షాపులకు ఆ మంట అనేది రాజేసుకోకపోవడం, కింద ఎలక్ట్రిక్ షాప్ ఉన్నప్పటికీ కూడా పైన అంతస్తులో అంత రెసిడెన్సీ ఏరియా ఉండడం, ప్రజలంతా కూడా ఇళ్లల్లో ఉన్నటువంటి గ్యాస్ సిలిండర్లకు మంటలు అంటుకుంటాయి కాబట్టి అలాంటి ప్రమాదం ఏం లేకుండా తక్కువగానే అగ్ని ప్రమాదం భారీగా జరిగినప్పటికీ కూడా తక్కువగానే ప్రాణ నష్టం జరిగిందని కూడా చెప్పుకొస్తున్నారు. అయితే రాత్రి అగ్ని ప్రమాదం చోటు చేసుకోవడంతో కూడా అగ్ని ప్రమాదంలో ఏదైతే అగ్నిమాపక శాఖ ఉందో 10 ఫైర్ ఇంజన్లు తీసుకువెళ్ళి మంటలు ఆర్పిన పరిస్థితి అయితే మనం చూసుకోవచ్చు. 10 ఫైర్ ఇంజన్లు వెళ్ళినప్పటికీ కూడా అంత భారీగా అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది అని అయితే మనం ఇప్పటికైతే స్థానికులు చెప్పిన వివరాల ప్రకారము అక్కడ భారీగా అగ్ని ప్రమాదం జరిగిందని, మంటలు అతి భారీగా వ్యాపించడం వల్ల కూడా ఆ పక్కనున్న షాపులకు కూడా అంటుకుంటాయేమోనే అక్కడున్న ప్రజలు కూడా భయభ్రాంతులకు గురయ్యారు. ప్రస్తుతానికైతే దీనికి ప్రాథమికంగా ఎలాంటి నిర్ధారణ అయితే పోలీసులు ఇవ్వలేదు. కానీ ఇది ఎలా జరిగింది అనే దానిపైన అక్కడ ఉన్నటువంటి కారు ఆగిన సమయంలో జరిగిందా, లేదంటే లోపల అగ్ని ప్రమాదం జరిగి అవి బయట ఉన్నటువంటి కారుకు అంటుకోవడం వల్ల ఈ అగ్ని ప్రమాదం ఇంత భారీగా జరిగింది అనే దానిపైన అయితే పోలీసులు అయితే విచారణ చేపట్టడం జరిగింది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.